నేనెంత
వద్దు, అలా ఏడవకూడదు.
నేనెంత డిసప్పాయింటెడ్ అయిపోయినా కానీ కూడా మమ్మీ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. లేదు మా, నువ్వు చేయగలుగుతావు, నువ్వు ఎట్లనైనా.
చూసారు కదా ఇప్పటి వరకు అంటే ఎలా వెల్ సెటిల్డ్గా ఉన్న వాళ్ళ పేరెంట్స్ని చూసాము, ఆ పిల్లలు కూడా ఒక స్కోప్ ఉండి వచ్చిన పిల్లల్ని చూసాము. సో ఇ- ఇప్పుడు మనం చూస్తున్న వాళ్ళు ఆ, ప- అదేంటి ఫైనాన్షియల్గా బ్యాక్గా బ్యాక్ డ్రాప్లోనే ఉన్నారు. కానీ ఆ, వాళ్ళ పాప ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని పాప కోసం మేము ఏదైనా చేస్తామని పిల్ పేరెంట్స్ కూడా ఎంకరేజ్మెంట్తో ముందుకు తీసుకొచ్చారు. సో అసలు వాళ్ళు ఎందుకు ఈ జోనర్ని ఎంచుకోవాల్సి వచ్చిందో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. హాయ్, నీ పేరు?
హాయ్, My name Lydia. Lydia.
Lydia. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సికింద్రాబాద్ నుంచి వచ్చాను మ్యామ్.
సికింద్రాబాద్ నుంచి. అండ్ అలాగే ఏం చదువుకున్నావు?
యాక్చువల్లీ నేను చదివింది టెన్తే మ్యామ్. సో టెన్త్ అయిపోయిన తర్వాత నేను నాకు ఈ ఫీల్డ్ అనేది ఇంట్రెస్ట్ అనిపించింది. ఏంటంటే ఫ్యాషన్గా కుట్టాలి, ఒక ఇంటికి సపోర్ట్గా ఉండాలి, నేను ఫ్యాషన్ డిజైన్లో అందరుగా పబ్లిసిటీ అవ్వాలి అని చెప్పేసి నేను ఆ దాంట్లో ఫీల్డ్లో వచ్చాను మ్యామ్.
ఓకే. అండ్ అలాగే ఎన్ఐఎఫ్టీనే ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
మెయిన్ రీజన్ అంటే యాక్చువల్లీ నేను ఎన్నో కోర్సెస్ అంటే ఎన్నో ఇన్స్టిట్యూట్స్ చూశాను, నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ప్లస్ ఏంటంటే అక్కడ బయట ఇన్స్టిట్యూట్స్ కంటే ఈ ఇన్స్టిట్యూట్ నాకు బెటర్ అనిపించింది. ఇది ఇందులో వెళ్తే మనకు కరెక్ట్ మన కాళ్ళ మీద మనం నిలగ నిలబడగలుగుతాము, we can do it, అంటే మనం ఏదైనా సాధించగలుగుతాము. అంటే బయట దానికన్నా అట్లా అట్లా ఏం చెప్పట్లేదు, నాకు ఇది అనేది చాలా బాగా నచ్చింది. ప్లస్ మనకి జాబ్ అనేది కన్ఫామ్గా గవర్నమెంట్ సర్టిఫికేట్స్ వస్తుంది. సో ఇందులో కూడా మంచి డిజైన్ డిజైన్ అన్నీ ఫ్యాషన్ డిజైనింగ్ అయితే బాగుంది, క్లియర్గా క్లారిటీగా నేర్పిస్తున్నారు. యూట్యూబ్లో చూసాను నేను, సోషల్ మీడియాలో చాలా మటు చూశాను. వన్ ఆఫ్ my friend కూడా చూపించింది అనమాట, ఇది ఒకసారి ట వెళ్ళి చూడు ఒకసారి అని చెప్పి. సరే చూద్దాము, ఒకసారి వెళ్ళితే చూద్దాము, ఇన్ కేస్ మార్క్స్ మనకి ఇంత ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నాం, ఇన్ కేస్ మార్క్స్ వస్తుందంటే మనకి డిస్కౌంట్ వస్తుందంటే మనం హాఫ్ టు హాఫ్ కట్టుకోవచ్చు కదా అన్న ఇంటెన్షన్తో వచ్చాను మ్యామ్.
అండ్ అలాగే పేరెంట్స్ సపోర్ట్ ఫుల్గా ఉందా?
పేరెంట్స్ చాలా సపోర్ట్. మమ్మీ అయితే నన్ను చాలా ఎంకరేజ్ చేస్తుంటారు, నువ్వు చెయ్యమా, నువ్వు చెయ్యి, నువ్వు ఏదైనా చేయగలుగుతావు అని మమ్మీ చాలా నన్ను నేనెంత
వద్దు, అలా ఏడవకూడదు.
నేనెంత డిసప్పాయింటెడ్ అయిపోయినా కానీ కూడా మమ్మీ చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. లేదు మా, నువ్వు చేయగలుగుతావు, నువ్వు ఎట్లనైనా చేయగలుగుతావు, నువ్వు చేస్తావు మా, నీకు టాలెంట్ ఉంది మా అని చెప్పి.
ప్రతి ఫ్రాక్స్ అంటే ఈడికి రాకముందు నేను బయట చేశాను మేడం. ఫ్రాక్స్ కుట్టి చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. అట్లా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరు లేకుండే mummy mummy pocket money daddy ఇచ్చే పాకెట్ మనీతో నాకు అన్నీ కొనిచ్చి, చెయ్యి మా, నువ్వు కుట్టుమా, నీకు ప్రాక్టీస్ అవుతుంది, నువ్వు నీకు టాలెంట్ ఉంది, ఏదైనా డిజైన్ చూస్తే ఫ్రాక్స్ డిజైన్ చూస్తే కనుక చూడంగానే యాజ్ it is కుట్టేయగలుగుతా. కానీ నాకు అంటే ఓన్గా డిజైన్ చేసి చేయలేను, కానీ ఏదైనా కరెక్ట్గా ఒక ట్రెండ్ వచ్చిందంటే దాన్ని చూసి కుట్టేయగలుగుతా. అట్లా మమ్మీ చాలా హెల్ప్ చేసేది. మమ్ లేదు మా నువ్వు చేయగలుగుతావు, నువ్వు ఏదైనా చేయగలుగుతావు, నువ్వు చేస్తావు అని మమ్మీ చాలా సపోర్ట్. డాడీ అయితే చూడంగానే లేదు మా నువ్వు ఏదైనా ఒక షాప్ పెట్టేస్తావు నువ్వు అని చెప్పి చాలా సపోర్ట్. నువ్వు ఎంతవరకు చేస్తావు అంతవరకు చేయమని, నేను ఏదో ఒక రకం అప్పు చేసైనా నీకోసం నీ కాళ్ళ మీద నిలబడేంత వర వరకు నేను చేస్తూనే ఉంటాను మీకోసం. నువ్వు మాత్రం అంటే నా హెల్త్ ఇష్యూని బట్టి హాఫ్ హాఫ్ మాత్రం చేయొద్దుమా. నువ్వు ఎంతవరకు చేస్తావో అందులో హై వరకు వెళ్ళు. నేను మీకు హెల్ప్ చేస్తాం, సపోర్ట్ చేస్తామని మమ్మీ వాళ్ళు, డ్యాడీ వాళ్ళు.
డ్యాడీ ఏం చేస్తారు?
డ్యాడీ లేబర్ వర్క్ చేస్తాము.
సో, వాళ్ళంత కష్టపడుతున్నందుకు నీ ఇంట్రెస్ట్‌కి తోడయ్యి వాళ్ళకి ఫ్యూచర్‌లో నువ్వెంతో ఉపయోగపడాలని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే చెప్పండి.
ఆమె మంచిగా ఉండాలని మేడం, ఆమె పది మందికి ఉపయోగపడాలి. ఇది మనం మన సంతోషానికి కాదు కానీ తను పది మందికి హెల్ప్ చేయాలి. ఇప్పుడు ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మంచి డ్రెస్ కుట్టవాలి, మంచి ఫ్రాక్ కుట్టు వేసుకోవాలని ఆశ ఉంటుంది, కానీ వాళ్ళు కొని వేసుకోలేరు కదా. అలాంటి వాళ్ళని వెతికి అలాంటి వాళ్ళకి కుట్టి ఫ్రీగా ఇవ్వాలని చెప్తుంటాను. మా పాప కూడా అలాగే ఆమె మేము ఎలా ఉంటుందో.
చాలా మందికి కూడా ఆహ్, ఫ్రీగా అంటే ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు కదా మేడం. వాళ్ళకి ఆశ ఉంటది కదా! అరే ఏసుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉంటది. ఏసేయాలి, ఏయలేని పరిస్థితి అని చాలా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను మేడం కుట్టి కూడా. అట్లా హెల్ప్ చేయాలి. నేను ఇన్ కేస్ నేను పైకొస్తే గనక వాళ్ళకి చాలామందికి అంటే ఊర్లలో వాళ్ళకి ఫ్రాక్స్ కుట్టి నేను డొనేషన్ చేయాలి అన్న ఒక ఇంటెన్షన్ నాకుంది. థాట్ అయితే ఉంది.
చూసారు కదా! ఎంతో టాలెంట్ ఉన్న ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా మనకి దొరకరు. ఎంత కష్టంలో ఉన్నా సరే ఆహ్, రోజు లేబర్ ఆహ్, వర్క్ చేస్తూ కూడా త వాళ్ళ అమ్మాయి ఇష్టంగా ఉంది అంటే టాలెంటెడ్‌గా ఉంది అందులో అని వాళ్ళు తెలుసుకొని ఇంకా వాళ్ళు కష్టంలో ఉన్నా సరే ఇంకో పది మందికి హెల్ప్ చేయాలనే మోటోతో వాళ్ళున్నారు. సో, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ స్కాలర్‌షిప్ కూడా మెరిట్ స్కాలర్‌షిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ సంస్థని ఎంకరేజ్ చేయాలి. ఈ సంస్థ ద్వారా మేము ముందుకెళ్తే బావుంటది. మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్‌మెంట్ ఇస్తున్నారు. మా పేరెంట్స్ బావుండాలి అనే అమ్మాయి మోటో కూడా మనం చూసాము. సో, ఇలాంటి వాళ్ళు కూడా ఆహ్, ముందుకు వెళ్తే పది మంది బావుంటారు. సో, ఆహ్, అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి అని ఇంకా మేము కోరుకుంటున్నాం.